ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు, ఇదే యెహోవా వాక్కు. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 8వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మన తలంపుల కంటే దేవుని తలంపులను మన పట్ల ఎంతో ఉన్నతమైనవని పరిశుద్ధ లేఖన భాగము మనకు సెలవిచ్చినది. కాబట్టి మన తలంపుల కంటే దేవుని తలంపులను మన పట్ల జరిగించాలని కోరుచున్నాడు. ప్రియులారా, మన మనస్సు చేయనది అది సాధారణముగా మన ఇంద్రియాల ద్వారా నేర్చుకునే వాటిపై ఆధారపడి ఉంటుంది. మనలో ఉన్న పరిమిత జ్ఞానము మీద ఆధారపడి ఉంటే మనమీ లోకంలో ప్రవేశింపలేము. అందుకే ప్రజలు అనేక పరిశోధనలు చేసి వారిలో ఉన్న జ్ఞానాన్ని కూడగట్టుకొని దానిని పెంచుకుంటున్నారు. ఇంకా ఈ లోక జ్ఞానాన్ని దేవుని జ్ఞానముతో సరిపోల్చలేం. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండు వెర్రివారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, జ్ఞానులను సిగ్గుపరచుటకు దేవుడు వెర్రివారిని ఏర్పరచుకున్నాడు. కాబట్టి అటువంటి దైవికమైన జ్ఞానమును మనము పొంది ఉండాలి. ఇంకను దేవుని జ్ఞానము ద్వారా మనము నడిపించబడాలంటే ప్రతిదినము మనము పరిశుద్ధుడైన దేవుని వైపు చూడాలి. దేవునికి విరోధమైన జ్ఞానము ఎలా ఉంటుందో చూడండి. యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచన అయినను ఆలోచన అయినను నిలవదు. ఈ లోక జ్ఞానము వ్యర్థము అని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా చెప్పబడి ఉన్నది. ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూసి ఆయన ఆనందించును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, జ్ఞానము కొరకు మనము దేవుని వైపు చూసినప్పుడు ఆయన మన నడతలను స్థిరపరుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మన యొక్క జ్ఞానము ఎంతో చిన్నది. మనము వెర్రి విషయాలను మాత్రమే ఆలోచిస్తాం.
మనము వెర్రి పరిష్కారాలతో మాత్రమే ముందుకు వస్తాం. ఇది మనలను అనేక ఇబ్బందుల్లోకి మరియు భయాందోళనలకు గురిచేస్తుంది. కానీ దేవుని మార్గాలు అద్భుతమైనవి. మనము ఆయనను మాత్రమే కలిగి ఉండాలి. ఇదియే ఈ లోక జ్ఞానము మరియు దేవుని జ్ఞానము మధ్య వ్యత్యాసము కలదు. ప్రియులారా, జ్ఞానము కోసం మనం ఆయనను వెతుకుచున్నప్పుడు ఈ జీవితంలో మనకు లభించని గొప్ప జ్ఞానము, మనము పొందుకోలేని జ్ఞానాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా తలంపులు మీ తలంపుల వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు దేవుని జ్ఞానమును పొందుకోవాలనగా ఇప్పుడే మీరు ఆయనను భయభక్తులతో వెతికినప్పుడు ఆయన మీకు దేవుని యొక్క దైవికమైన జ్ఞానమును అనుగ్రహించి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ మహిమ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు సజీవులనుగా ఉంచినందుకే మీకే కృతజ్ఞతా వందనాలను చెల్లించున్నాం. దేవా, ఈ రాత్రి నీ జ్ఞానమును పొందుకొనుటకు మేము నీకు విధేయులై జీవించుటకు మాకు సహాయము చేయము. అయ్యా, నీ జ్ఞానము ఎదుట మేము వెర్రివారముగా ఉన్నా మమ్మల్ని నీ యొక్క జ్ఞానముతో నింపుము. ప్రభువా, నిన్ను అడిగే ప్రతి ఒక్కరికి నీవు ధారాళముగా జ్ఞానము అనుగ్రహిస్తావన్న వాగ్దానము ప్రకారము ఈ రాత్రి మాకు నీ యొక్క ఉచితమైన జ్ఞానమును అనుగ్రహించుము. తండ్రి, మేము తలపెట్టిన ప్రతి పనిని చేయుటకు మాకు నీ యొక్క దైవిక జ్ఞానము ఎంతో అవసరమై ఉన్నది. కాబట్టి నీ జ్ఞానము సమృద్ధిగా మాకు అనుగ్రహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం.
దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి ముట్టి శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య సహాయాన్ని అందిస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక నా తండ్రి కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి గర్భాన్ని ఈ రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అపుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న నా తండ్రి ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును వితంతుల కొరకును శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రాముఖ్యంగా నా తండ్రి వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరికీ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్లను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి మీరే దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రత్యేకంగా ఈ రాత్రి శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డతో మీరు మాట్లాడి వారి కుటుంబాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, నమ్మకమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబము నా తండ్రి తిరిగి మీ పరిశుద్ధ నామములో ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమగలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.